మాల తీసిన తర్వాత కూడా మనం ఏం చేయాలంటే ఇదే భక్తి కనీసం శనివారం స్వామి దగ్గర అందరం కూడా కూర్చొని భజన చేయాలి. మనం మాల వేసినప్పుడు ఏదన్నా మనం పూజ చేస్తాం, పడి ఏదో ఒకటి పూజ. ఆ పూజలో కూడా ఏంటంటే మన పిల్లలకి అందరినీ పిలుచుకొని చదువుకున్న వాళ్ళకి ఎవరికి తగినట్టు చిన్న పెన్ను అయినా కానీ తలా ఒకటి వస్తే ఏమవుతుందంటే ఆ పిల్లలు ఆ పెన్ను అయిపోయిన దానికి మా స్వాములు ఇచ్చారు, మా అయ్యప్ప స్వాములు అని చెప్పి ఆ భక్తితో వాళ్ళు రాసుకుంటా ఉంటారు. ఎందుకంటే మనం ఏంటంటే మాలేస్తాం కానీ మాల తీసేసిన తర్వాత మళ్ళీ గుడికి రావడం లే. మనం ఎందుకు చెప్తామంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు శుక్రవారం నమాజ్కి పోతారు పిల్లలతో సహా. వాళ్ళు ఇంగ్లీష్ అవి పట్టించుకోరు, ఖురాన్ వస్తాందా రాలేదా, ఉర్దూ వస్తాందా రాలేదా, చదవలేదా. వీళ్ళు క్రిస్టియన్ మన వాళ్ళనే మతం మార్చి వాళ్ళు ఏం చేస్తారు, ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తారు. చర్చికి వెళ్ళి ఏంది బైబిల్ పట్టుకుంటారు, వాళ్ళకి రాని రాకపోని. ఇప్పుడు మన ఇళ్లలో ఎంతమంది ఇళ్లలో భగవద్గీత ఉంటుందో మనకు తెలియదు. భాగవతం, శివపురాణం కానీ అయ్యప్పది కానీ ఏదైనా కానీ ఒకటన్నా మన ఇంట్లో ఉండి మనం 10 నిమిషాలు చదువుతా మన పిల్లలు కూడా చదువుకుంటా ఉంటే ఏంటంటే మన ధర్మం బాగుపడుతుంది. మంది మతం కాదు, మంది ధర్మం. మనం ఎవరిని చంపాలని కానీ ఏ ప్రాణి లాస్ట్కి నువ్వు ఉపనిషత్తులు చదివితే మనం ప్రాణిని కూడా చంపకూడదు అనేది తెలుసుకుంటావు. అలాంటిది ఇప్పుడు వాళ్ళు మన దేశంకి వచ్చి మన దేశంలోనే ఉంటూ మనల్ని బాంబులు పెట్టి చంపుతారు, కనీసం గొడుగు చేసిందా లేదని చూసి చంపేస్తారు. కనీసం రేపు మనం అందరం కూడా ఐకమత్యంగా హిందువులందరం ఐకమత్యం లేకపోయినా రాబోయే రోజుల్లో ఇంత చిన్న చిన్న పిల్లలంతా మనంత స్వేచ్ఛ అనుభవించలేరు. అట్లా మనం ఏంటంటే కులాలకు అతీతంగా కూడా మనం అందరం కూడా ఐకమత్యంగా ఉన్నాం. మీరు స్వామి మాల వేసినప్పుడు కూడా ఇది కంటిన్యూగా భజన అనేది శనివారం రాండి, అందరు కూర్చోండి, మహిళలు అందరు కుటుంబంతో సహా అందరూ పోతారు కదా. ఇప్పుడు వాళ్ళు కలియుగంలో హరినామ సంకీర్తన కన్నా మించింది ఏం లేదు. మెడిటేషన్ చేయని అవసరం లే, యాగాలు చేయాల్సిన అవసరం లే, హోమాలు ఏం లేదు. అసలు నామస్మరణ చాలు. నామస్మరణ చేస్తే మనకు ఖచ్చితంగా ముక్తి దొరుకుతుంది. ఇప్పుడు వాళ్ళు మతం మార్చే దాంట్లో ఏదేదో రకాలు ఏదేదో చెప్తారు. దాంట్లో మనకు కూడా అన్ని దాంట్లో సొల్యూషన్ ఉంది. ఆరోగ్యం కోసం ధన్వంతరి మంత్రం ఉన్నది, పిల్లల కోసం వాల్మీకి రామాయణంలో 15 16 చదివితే పిల్లలు పుడతారు. తర్వాత నరకం స్వర్గానికి మనం దేవుడిని కూడా పూజించాల్సిన అవసరం లేదు. మంచి పనులు చేస్తే స్వర్గానికి పోతాం, పాప పనులు చేస్తే నరకానికి పోతాం. ముక్తి కోసం దేవుడిని ప్రార్థించాలి. ఇట్లా చాలా కూడా ఎన్ని ఏంటంటే మనం పిల్లలకి చెప్తా మీరందరూ కూడా మాల అయిపోయిన తర్వాత కూడా ఇదే విధంగా భక్తితో ఉండి మన పిల్లలందరినీ కూడా భక్తి మార్గంలో పెంచుతామని. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎందుకంటే అమ్మ ఏకలవ్య అభియాన్ ద్వారా కూడా 90,000 పాఠశాలలు ఉన్నాయి. అట్లా ఇప్పుడు మన పల్లవి చెప్తాను కదా, అట్లా మన దేశం అంతటా 90,000 ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు మనం తల్లిదండ్రుని గౌరవించడం వల్ల, ఇప్పుడు అత్తమామను గౌరవించడం వల్ల చిన్నప్పటి నుంచి వీళ్ళకి భక్తి భావాలు, దేశభక్తి అన్నీ నేర్పిస్తే రేపు వాళ్ళు మంచి పౌరులుగా. ఇప్పుడు రామస్వామిని ఎందుకు ఆయన మానవుడిగానే పుట్టిండు, ఆయన నరుడై పుట్టిన నారాయణుడే రామచంద్రుడు అనేది. కానీ తల్లిదండ్రుల పట్ల ఎట్లున్నాడు, సమాజం పట్ల, అన్నదమ్ముల పట్ల ఎట్లున్నాడు అనేది ఆయన ధర్మంగా జీవించి మనకు ఆదర్శంగా ఆ విధంగా మనం కూడా జీవించాలని చూపించాడు. మనం ఇప్పుడు ఎవరూ లేవు ఆ విధంగా ఉన్నామా? ఇప్పుడు సీతమ్మ సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అయినా.